నక్షత్ర యోగం. జయ గురు దత్తాత్రేయ. రేవతి నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మీనరాశి వారు ఉంటారు. అయితే ఈ రేవతి నక్షత్రం వాళ్లకు ఏలినాటి శని దోషం ఎక్కువగా ఉంది. అలాగే మీనరాశి అంటే మీనరాశిలో రాహు సంచారం చేత కూడా కొంత చండాల దోషాలు ఏర్పడుతున్నాయి. ఈ గ్రహ దోషాలు, చండాల దోషాలు, ఏలినాటి శని దోషం ఇత్యాది దోషాల వలన ఆర్థిక ఇబ్బందులు సంభవిస్తాయి. రేవతి నక్షత్రం వాళ్ళు ఈ చిన్న దానం చేస్తే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. దగ్గరలో ఉన్న రామాలయంలో జనవరి ఇరవై ఏడో తారీఖు పసుపు రంగు వస్త్రము దానం చేయండి. టవలు లేదా లుంగి లేదా పంచ, మీ స్తోమతని బట్టి పసుపు రంగు వస్త్రము రామాలయంలో ఇరవై ఏడో తారీఖు బ్రాహ్మడికి, అక్కడ అర్చకుడికి దానం చేస్తే మీకున్న శని దోషమంతా పోతుంది, గ్రహ దోషాలు పోతాయి, అరిష్ట దోషాలు పోతాయి, చండాల దోషాలు తొలగిపోతాయి. ఒక చిన్న దానము నేను చెప్పిన ముహూర్తంలో చేస్తే అంతటి ఫలితం వస్తుంది. తప్పకుండా రేవతి నక్షత్రం వాళ్ళు ఈ దానాన్ని ఆచరించండి. దత్తార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.